Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో నామినేటెడ్ పోస్టుల సందడి ప్రారంభమైంది. ప్రకటనకు తుది కసరత్తు జరుగుతుంది. సో ఇంకా మిగిలింది అఫీషియల్ కన్ఫర్మేషన్ మాత్రమే. కూటమిలోని మూడు పార్టీల మధ్య పదవుల పంపకం పూర్తయినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఆ పదవులను ప్రకటించాల్సి ఉన్న మరోసారి వడపోత కోసం వాయిదా వేశారు. ఇప్పుడు దసరాకు ముందే పదవులు ప్రకటించేలా చంద్రబాబు ఆలోచన చేస్తున్నారు. మూడు పార్టీలు ఎవరెవరికి ఏ పదవులు ఇవ్వాలో ఒక నిర్ణయానికి వచ్చినట్టు సమాచారం. నామినేటెడ్ పదవులు ఎంపికలో ఒక ఫార్ములా అనుసరిస్తున్నట్టు తెలుస్తుంది. tdp కి అరవై శాతం, Janasena కు ముప్పై శాతం, మిగిలిన పది శాతం బీజేపీకి కేటాయించాలని ఒక ఫైనల్ డెసిషన్కి వచ్చినట్టు సమాచారం ముగ్గురు పార్టీ అధినేతలు. సో మరోవైపు రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులతో పాటు ఆలయ ట్రస్ట్ బోర్డుల నియామకాలు సైతం పూర్తి చేసినట్టు తెలుస్తుంది. మూడు పార్టీలకు న్యాయం జరిగేలా ఆలోచన చేస్తున్నట్టు సమాచారం. ఎందుకంటే కూటమి కూటమి ఏర్పాటైంది మూడు పార్టీలతో కాబట్టి సో ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా మూడు పార్టీలు ముగ్గురు కూర్చొని చాలా నీట్గా అక్కడ కసరత్తు చేసిన సమాచారం. నియోజకవర్గాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఆ పదవులను కేటాయింపులు జరిపినట్టు తెలుస్తుంది. అయితే పొత్తులో భాగంగా చాలామంది tdp నేతలు టికెట్లు త్యాగం చేశారు. అటువంటి వారికి ముందుగా రాష్ట్ర స్థాయి పదవులు ఇవ్వనున్నట్లు విశ్వసనీయంగా తెలుస్తుంది. ఎమ్మెల్సీలు ఇంకా రాజ్యసభ పదవులు ఆశిస్తున్న వారికి మినహాయింపు ఇస్తున్నట్టు సమాచారం. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నుంచి చాలా మంది పోటీకి దూరం అయ్యారు. సో పొత్తులో భాగంగా మారిన సమీకరణాలతో చాలా మంది టికెట్లు త్యాగం చేశారు. సో అటువంటి వారిలో దేవినేని ఉమా ఒకరు, ఆయనకు ఆర్టీసీ చైర్మన్ పదవి కట్టబెట్టినట్టు తెలుస్తుంది. ప్రవీణ్ కుమార్ రెడ్డికి ఏపీఐఐసి చైర్మన్ పదవి, ఇంకా పట్టాభికి పౌర సరఫరాల కార్పొరేషన్, మాజీ మంత్రి పీతల సుజాతకు ఎస్సీ కార్పొరేషన్, మరో మాజీ మంత్రి కిడారి శ్రవణ్కు ఎస్టీ కమిషన్ పోస్టులు ఖరారని తెలుస్తుంది. Janasena తో పొత్తుల విషయంలో చాలా మంది tdp నేతలు వెనక్కి తగ్గారు. అందులో ఆలపాటి రాజా కూడా ఒకరు. Janasena కీలక నేత నాదెండ్ల మనోహర్ కోసం ఆయన తెనాలి సీటుని త్యాగం చేశారు. అందుకే ఆలపాటి రాజాకు అమరావతి సంబంధించిన కీలక బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో తొంభై వరకు కార్పొరేషన్లు ఉన్నాయి. వాటిలో చైర్మన్లు, అందులో మెంబర్లు కలిసి వందల్లోనే పోస్టులు ఉన్నాయి. అవి ఒకేసారి కాకుండా విడతల వారీగా భర్తీ చేస్తారని తెలుస్తుంది. తొలి విడతగా ముప్పై శాతం పదవులు ప్రకటిస్తారని సమాచారం. ఇప్పటికే నామినేటెడ్ పోస్టుల ప్రకటనకు సంబంధించి జాప్యం జరిగింది. ఆగస్టు పదిహేను నాటికి ప్రకటిస్తారనే ప్రచారం జరిగినప్పటికీ కానీ కొన్ని కారణాల వల్ల కుదరలేదు. సో ఐవీఆర్ఎస్ ద్వారా కూడా ఈ సర్వే చేపట్టారు. నామినేటెడ్ పోస్టులకు సంబంధించి పేర్లను సహకరి ఖరారు చేస్తున్నారు. సో పార్టీ శ్రేణులతో పాటు ప్రజల నుంచి కూడా అభిప్రాయాలు సేకరించారు. అయితే సాంకేతిక పరమైన అంశాలతో పాటు ఇటీవల వచ్చిన వరదలతో ఎప్పటికప్పుడు ఈ పోస్టుల ప్రకటనతో జాప్యం జరుగుతూ వచ్చింది. అయితే దసరాకు ముందే నామినేటెడ్ పోస్టుల ప్రకటన ఉంటుందని తెలుస్తుంది. సో నామినేటెడ్ పోస్టుల ప్రకటన త్వరలోనే ఉండొచ్చు కాబట్టి అంటే పార్టీలో Janasena కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, ఈ పార్టీల్లో ఈ మూడు పా ప్రధాన పార్టీల్లో ఎవరైతే టికెట్లు కోల్పోయారో, ఎవరైతే పార్టీ త్యాగం చేశారో అలాంటి వాళ్ళు వీళ్ళకి రావాలి అని మీరు ఎవరు అనుకుంటారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.